Welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే సూపర్ ఉన్నామండి. సో ఈవేళ వీడియో ఏంటంటే మా ఇంటి బ్యాక్ సైడ్ అండి ఇది. అంటే డోర్ తీసుకుని బయటకు వచ్చేటప్పటికి వాషింగ్ ఏరియా. అంటే ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టి కొత్తగా ప్లంబింగ్ చేయించుకున్నమాట. ప్లంబింగ్ చేయించుకున్న తర్వాత వాషింగ్ మిషన్ కొనుక్కున్నాం. ఈ వాషింగ్ మిషన్ మీకు ఎలా ఉందని చూపిస్తున్నా. ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ ఎల్జీ అండి. LG front door. ఇది ఎన్ని కేజీలో చెప్తున్నా, గెస్ అయ్యింది ఎన్ని కేజీలు. ఇదిగో LG washing machine front door అన్నమాట. ఇది 9 kgs. ఆఫర్లోని మామూలుగా అయితే 40,000 ఉంది. ఆఫర్లోని కార్డు వాడితే 10,000 తగ్గింది, అంటే 30,000కి వచ్చింది అన్నమాట మాకు. బాగుందా? ఇంకా ఇందులో లిక్విడ్ వేసిటే ఆన్ చేసుకుని బట్టలన్నీ వేసేయడమే అంతే. బట్టల పని అయితే ఈజీగా అయిపోయింది మాకు. ఇన్నాళ్ళు ఎంత ఇబ్బంది పడిపోము, ఇప్పుడు అంత.